శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వృషోత్సర్గ మహిమ, వీరవాహన మహారాజు కథ, నారదుని పూర్వజన్మ వృత్తాంతం. హే జగన్నాయక జ్ఞానసాగర, వృషోత్సర్గం చేయకపోతే పరలోకంలో సద్గతి ప్రాప్తించదని విన్నాను. అందువల్ల దాని గురించి తమ నుండి వివరంగా వినాలనే కోరిక కలిగినందున వినిపించమని తమకు విన్నవించుకుంటున్నాను అని ఖగేంద్రుడు ఉపేంద్రుడిని అడగగా ఆయన సంతోషించి ఇలా ఉపదేశించసాగాడని సూత మహర్షి శౌనకాది మహామునులకు చెబుతున్నాడు. వైనతేయ, దీనికి సంబంధించి ఒక ఇతిహాసం ఉన్నది, వినుము. దీన్ని ఒకప్పుడు బ్రహ్మపుత్రుడైన వశిష్ఠుడు వీరవాహనుడైన రాజుకు చెప్పాడు. ప్రాచీన కాలంలో విరాధ నగరాన్ని వీరవాహనుడనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన గొప్ప దానశీలి, ధర్మాత్ముడు, సత్యవాది. ఒకనాడైన వేటకై వనానికి వెళ్ళి అక్కడికి దగ్గరలోని వశిష్ఠ మహర్షి ఆశ్రమం ఉండడంతో ఆయన దర్శనం చేసుకుని ఏవో నాలుగు మంచి మాటలు విందామని అక్కడికి పోయాడు. మునులచే జ్ఞానులచే పరివేష్టించబడి ఉన్న మహర్షిని గాంచి పులకిత శరీరుడై ఆయనకు పాదాభివందనం గావించి సన్నిధిలో కూర్చుని ఇలా అర్థించాడు. మునీంద్ర, నేను యథాశక్తి ప్రయత్నపూర్వకంగా ఎన్నో ధార్మిక కృత్యాలు చేశాను. అయినా నాకింకా నారకీయ భయం తగ్గలేదు. యమధర్మరాజు ఎటువంటి తీర్పు చెబుతాడో అనే ఆందోళనగా ఉంది. యమధర్మరాజుని నరకాన్ని చూడకుండా గాని మరొక విధంగా నరకబాధలు లేకుండా గాని నా మరణానంతర జీవనం గడిపే అవకాశం ఉందా? మహారాజా, మనది శాస్త్ర సుసంపన్నమైన జాతి. శాస్త్రవేత్తలు ఎన్నో ప్రకారాల ధర్మాలు వర్ణిస్తూనే ఉన్నారు. కానీ కర్మమార్గ విమోహితులైన జనులు వారిని వాటిని పెద్దగా పట్టించుకోరు. దానం, తీర్థం, తపస్సు, యజ్ఞం, సన్యాసం, పితృక్రియాది ధర్మాల్లో వృషోత్సర్గం చివరి కర్మంలో భాగంగా గొప్ప మహత్యాన్ని కలిగి ఉంటుంది. పురుషుడు అనేకులైన పుత్రుల్ని కనాలి. వారిలో ఒక్కడు గయాతీర్థానికి పోయి కర్మ చేసిన, అశ్వమేధం చేసిన, నల్ల ఆబోతు లేదా ఎద్దును యథావిధి వదిలిన అతనికి అతని తండ్రికి తెలిసి కానీ తెలియక కానీ చేసిన బ్రహ్మహత్య వంటి పాపాలు కూడా నశిస్తాయి. వృషోత్సర్గాన్ని 11వ రోజున అపరకర్మలో భాగంగా పుత్రులు కానీ ఇతరులు కానీ చేయకపోతే ఆ మృత వ్యక్తి ఎప్పటికీ ప్రేతంగానే మిగిలిపోతాడు. ఇక ఎన్ని శ్రాద్ధాలు పెట్టి ఏమి లాభం? ఏదో ఒక విధంగా ఎంత బాధపడైనా సరే ఒక ఆబోతును నగరంలోనో తీర్థంలోనో అవశ్యం వదలాలి. ఖగేశ, దీన్ని వృషయజ్ఞమని కూడా అంటారు. ప్రేతత్వం నుండి ముక్తిని ప్రాప్తింపచేయి సాధనం మరేదీ లేదు. దీన్ని ఎలా చేయాలంటే అన్ని శుభలక్షణాలు కలిగి నల్లని కంఠము, గంగడోలు గల వృషభాన్ని రెండు లేదా ఒక దూడకిచ్చి పెండ్లి చెయ్యాలి. తర్వాత మాంగళిక ద్రవ్యాలతో మంత్రాలతో వాటిని గోచార భూమిలో కానీ మరొక మైదానంలో కానీ ఆవులు ఎక్కువగా తిరుగాడు చోట వదిలివేయాలి. ఈ క్రింది యజుర్వేద మంత్రాలను పఠిస్తూ అగ్నిదేవునికి ఆహుతులు ఇవ్వాలి. ఓం ఇహరతి స్వాహ ఇదమగ్నయే, ఓం ఇహరమధ్వం స్వాహ ఇదమగ్నయే, ఓం ఇదహ ధృతి స్వాహ ఇదమగ్నయే, ఓం ఇహ స్వధృతి స్వాహ ఇదమగ్నయే, ఓం ఉపసృజన్ ధరుణం మాత్రే ధరుణో మాతరం ఝం స్వాహ జం ఇదమగ్నయే, ఓం రాయస్పోష రాయస్పోషమస్మాసు దీధరత్ స్వాహ ఇదమగ్నయే. మృతక సందర్భంలోనే కాక ఇతర కళ్యాణ ఘడియల్లో కూడా వృషోత్సర్జనం చేయవచ్చు. కార్తీక మాఘ వైశాఖ పూర్ణిమల్లో, సంక్రాంతి వ్యతిపాత దినాల్లో, తీర్థాల్లో పితృదేవుని క్షయతిథి నాడు చేయబడు వృషోత్సర్గం విశేష రూపంలో ప్రశస్తంగా భావించబడుతుంది. నీలవృషభమనగా నల్లని ఎద్దే కానక్కర్లేదు. ఎర్ర రంగులో ఉండి మూతి తోక తెల్లగా ఉండి గిట్టలు కొమ్ములు పచ్చగా ఉన్న ఎద్దును నీలవృషభం అంటారు. లోహితోయస్తు వర్ణేన ముఖే పుచ్చే చ పాండురః పీతః ఖుర విషానేషు స నీలో వృష ఉచ్యతే. తెల్ల ఎద్దును బ్రాహ్మణ ఎద్దని, ఎర్ర పచ్చ నల్ల వాటిని క్రమంగా క్షత్రియ వైశ్య శూద్ర వృషాలని అంటారు. ఏ వర్ణం వారు ఆ వర్ణపుటి ఎద్దును వదలడం మంచిది. ఎర్రటి ఎద్దును ఏ వర్ణం వారైనా ఉత్సర్జనం చేయవచ్చు. పితరులు ఈ వృషోత్సర్గాన్ని ఆనందంగా తిలకిస్తారు. కర్మ చేయువారు వృషాన్ని ధర్మస్వరూపంగా భావించి దాని ద్వారా ధర్మాన్ని ఇలా ప్రార్థించాలి. ధర్మస్త్వం వృషరూపేణ జగదానందదాయక అష్టమూర్తేరధిష్టానమతః శాంతిం ప్రయచ్చ మే గంగా యమునయోః పేయమంతర్వేది తృణంచర ధర్మరాజస్య పురతో వాచ్యం మే సుకృతం వృష. ఇలా యమధర్మరాజుకి తన పుణ్యకర్మలను విన్నవించమని ధర్మదేవతకు నివేదించిన పిమ్మట దాత ఆ ఎద్దు యొక్క కుడి భుజంపై త్రిశూల చిహ్నాన్ని, ఎడమ ఊరు భాగంపై చక్రాంకిత చిహ్నాన్ని వేయించి గంధ పుష్ప అక్షతాదులతో దాన్ని దూడతో సహా కట్లు విప్పి వదిలివెయ్యాలి. వశిష్ఠుడు ఇంకా ఇలా అన్నాడు. మహారాజా, మీరు కూడా పద్ధతి ప్రకారం ఎద్దును వదలండి. లేకుంటే అన్య సాధనలన్నీ సంపన్నం చేసినా కూడా సద్గతి కలగకపోవచ్చు. ఒకప్పుడు త్రేతాయుగంలో విదేహ నగరంలో ధర్మవత్సుడని ఒక బ్రాహ్మణుడుండేవాడు. ఆయన తన వర్ణానుసారం చేయాల్సిన కర్మలన్నీ అవసరమైతే కూర్చుని అహర్నిశలు గావించేవాడు. గొప్ప విద్వాంసుడు, విష్ణుభక్తుడు, అత్యంత తేజస్వి, లోభి కాకుండా వచ్చిన దాంతోనే సంతృప్తి చెందేవాడు. ఒక మారు ఆయన పితృకార్యానికై కుశల కోసం పలాసపత్రాల కోసం వనంలోకి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ వాటిని సిద్ధం చేసుకోసాగాడు. ఉన్నట్టుండి నలుగురు సుందరులైన పురుషులు ఆకాశం నుంచి ఊడిపడి ఈ బ్రాహ్మణుని పట్టుకుని ఆకాశ మార్గాన సాగిపోయి ఆ దీన వ్యధిత బ్రాహ్మణుని దట్టమైన అడవులు, పర్వత దుర్గాలు దాటించి ఒక విశాల వనమధ్యంలో గల ఒక నగరంలో దింపారు. ఆ నగరం బ్రహ్మాండమైన ముఖద్వారంతో, ఎత్తైన ప్రాసాదాలతో శోభిల్లుతున్నది. అరుగులు, బజార్లు, వస్తు బాహుల్యము, సర్వాలంకృతులై సంభ్రమంగా సంబరంగా తిరుగుతున్న స్త్రీ పురుషులు, తుర్యారావాలు, ఇతర వాద్యాల ధ్వనులు, వీటన్నింటితో గొప్ప ధనికంగా సుఖాల నిలయంలా కనబడుతున్న ఆ నగరిలోనే రెండు విభిన్న రకాల మనుషులు అతనికి కనిపించారు. కొందరు ఆకలి బాధతో రోదిస్తూ దీనులై హీనులై పురుషార్థరహితులై చిరిగిన మాసిన బట్టలు కట్టుకొని ఎందుకు బతుకుతున్నామురా దేవుడా అన్నట్లుండగా, మరికొందరు హృష్టపుష్ట మనశ్శరీరులై స్వర్ణభూషణాలంకృతులై సుందర వస్త్రాలు ధరించి నవ్వుతూ తుల్లుతూ ఎంత మంచి బతికిచ్చావు దేవుడా అన్నట్టున్నారు. వారి రూపురేఖలు, అలంకారాలు కూడా దైవత్వం తొణికిసలాడుతున్నట్లుండడం చూసి అతడు ఆశ్చర్యచకితుడైనాడు. నేనేమైనా కలగంటున్నానా, లేక ఇదేదో మాయాజాలమా, కాక నా చిత్తభ్రమయ అనుకోసాగాడు. ఈలోగా ఈ నలుగురు పురుషులు ఆ బ్రాహ్మణుని రాజు వద్దకు కొనిపోయారు. స్వర్ణజటితమైన రాజప్రాసాదంలో ఒక మహాదివ్య సింహాసనంపై విరాజిల్లుతున్న ఆ మహారాజు వైభవం చూసి అతనికి మతిపోయినంత పనైంది. ఆ రాజుగారి వైపే అలా కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాడు. ఛత్రచామరాలు, స్వర్ణ నిర్మిత ముకుటం, వందీజనం గుణగణాలు అతన్ని అవాక్కుపరిచాయి. అంత గొప్ప మహారాజు ఈ బ్రాహ్మణుని చూడగానే గౌరవ సూచకంగా లేచి నిలబడి అతన్ని ఆసనంలో కూర్చోబెట్టి మధుపర్కాలతో కప్పాడు. అత్యంత ప్రసన్న చిత్తుడై ఆ విప్రవరునితో ఇలా అన్నాడు: ప్రభో, మీ వంటి ధర్మపరాయణుని, విష్ణుభక్తుని చూసినందుకు నేడు నా జన్మ సఫలమైంది, నా వంశం పవిత్రమైందంటూ ప్రణమిల్లి మరిన్ని మంచి మాటలతో చేతుల ద్వారా అతన్ని సంతుష్టిని చేసి తన వారితో, ఓ దూతలారా, ఈ బ్రాహ్మణ దేవుని ఆయనను మీరు దర్శించిన చోట చేర్చిరండి అన్నాడు. బ్రాహ్మణుడప్పటికి పూర్తిగా తేరుకొని ఆ రాజుతో ఇలా అన్నాడు: మహారాజా, ఇది ఏ దేశం? ఒకే చోట ఉత్తమ మధ్యమ అధమ జీవనులు ఎలా కనబడుతున్నారు? మీరు దేవేంద్ర వైభవంతో ఏ పుణ్యవశాన ఇలా రాజిల్లుతున్నారు? నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? మరల వెంటనే ఎందుకు పంపిస్తున్నారు? ఇదంతా ఏదో కలలాగుంది, కానీ కల కాదని మాత్రం తెలుస్తోంది. దయచేసి నా అజ్ఞానం దూరం చెయ్యండి. ఓ విప్రదేవ, తమ వలె ధర్మాన్ని సక్రమంగా పాలిస్తూ నిత్యము విష్ణుభక్తి పరాయణులై జీవిస్తూ ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండి విషయవాంఛలకు అతీతులుగా జీవించు మహానుభావులను ఇక్కడికి కొనివచ్చి పూజించి సత్కరించి పంపడాన్ని కర్తవ్యంగా భావించే భక్తుణ్ణి నేను. తీర్థయాత్రాసక్తులై వృషోత్సర్గ మహత్య జ్ఞానాన్ని కలిగిన వారై సత్యవ్రతులై దానరతులై మెలుగువారు నాకు పూజ్యులు. దేవతలు కూడా వారికి ప్రణామం చేస్తారు. పరంతపులు పూజార్హులు ఒక మీ దర్శన భాగ్యాన్ని నాతో పాటు నా వారందరికీ కలిగింపచేయడానికే మిమ్మల్ని ఇక్కడికి రప్పించాను. హే భూదేవ, మీరు నా పట్ల ప్రసన్నులై నా ఈ సాహసాన్ని మన్నించి నన్ను క్షమించాలి. నా సంపూర్ణ చరిత్రను తమకు వర్ణించి చెప్పే సామర్థ్యం కానీ అర్హత కానీ నాకు లేవు. ఈ వృత్తాంతాన్ని విపశ్చిన్నామధారులైన మా మంత్రిగారే మీకు విన్నవించగలరు అని మౌనం వహించాడు ఆ మహారాజు. అప్పుడు సర్వవేద విధుడు, సకల విద్యా పారంగతుడు ఒక మహామంత్రి విపశ్చిత్తు తన రాజుగారి మనసులోని మాటను గ్రహించిన వాడ ఇలా చెప్పసాగాడు. విప్రోత్తమ, మా మహారాజు గారు పూర్వజన్మలో ద్విజులు దేవతలు ఇష్టపడి నివసించే విరాటనగరిలో వైశ్యునిగా జన్మించారు. అప్పట్లో ఆయన పేరు విశ్వంభరుడు. వైశ్యవృత్తితో జీవనాన్ని గడుపుతూ తన పరివారాన్ని పోషించుకుంటూ ఉండేవారు. నిత్యము గోవులను సేవించుకుంటూ బ్రాహ్మణుల్ని పూజిస్తూ ఉండేవారు. సత్పాత్రదానం, అతిథి సేవ, అగ్నిహోత్ర నిర్వహణ ఆయన నిత్యధర్మాలై ఉండేవి. ధర్మపత్ని యగు సత్యమేధాదేవి సహకారంతో గృహస్థాశ్రమాన్ని సవ్యంగా నిర్వహించారు. స్మార్త కర్మానుష్ఠానం, శ్రౌత కర్మల ద్వారా ఆయన లోకాలను, దేవతలను కూడా మానసికంగా గెలుచుకోగలిగారు. ఒకప్పుడు ఆయన సోదర సమేతుడై పెద్ద ఎత్తున తీర్థయాత్రలు చేసుకుని ఇంటికి మరలి వస్తుండగా దారిలో ఆయనకు లోమశ మహర్షి దర్శనమైంది. వెంటనే విశ్వంభరుడు ఆయనకు సాష్టాంగ దండ ప్రణామం చేసి లేచి వినయంగా చేతులు జోడించి నిలబడగా లోమశ మహర్షి కరుణాసాగరుడై ఎక్కడి నుండి రాకయిటకు అంటూ కుశల ప్రశ్నలు వేశాడు. మునివర, మీ వంటి పెద్దల ద్వారా ఈ శరీరం నశ్వరమని, మృత్యువు మనకెదురుగానే నిలబడి ఉంటుందని తెలుసుకున్నాను. అందుకే పుణ్య సముపార్జనకై సమయం మించిపోరాదని ధర్మపరాయణైన నా పత్నితోనూ ఆత్మబంధువులతోనూ కలిసి తీర్థములను విధివత్తుగా దర్శించి ధనాది దానాలతో వీలైనంత మందిని తృప్తిపరిచి యాత్రను ముగించి ఇంటికి మరలి వస్తున్నాను. యాత్రల పుణ్యఫలం వెంటనే కనిపించింది. మీరు దర్శనమిచ్చారు అన్నారు విశ్వంభరులు. ఓ ఈ భద్రపురుష, ఈ భారతవర్షం అనే పుణ్యభూమిలో ఎన్నో పావన తీర్థాలున్నాయి. నీవేమేమి చూశావో చెప్పి నన్ను ఆనందింపచేయి. మునీశ్వర, ఇలా మీతో మాట్లాడగలగడమే నా పూర్వజన్మ సుకృతం అనుకుంటాను. ఎక్కడైతే గంగా, యమున, సరస్వతి నామక పరమ పవిత్ర నదీమతలు సంగమిస్తాయో, ఎక్కడ బ్రహ్మ, ఇంద్రుడు దశాశ్వమేధ యజ్ఞాలు గావించారో ఆ ప్రయాగను తీర్థరాజాన్ని, కరుణానిధానం దేవదేవేశ్వరుడు అయిన శివుడు ఏ క్షేత్రంలో అయితే ప్రాణుల చెవుల్లో తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడో ఆ మోక్షదాయిని కాశీక్షేత్రాన్ని, పులహాశ్రమాన్ని, ఫల్గుతీర్థ, గండకి, చక్రతీర్థ, నైమిశారణ్య, శివతీర్థ, అనంతక, గోప్రతారక, నాగేశ్వర, విందు సరోవర, మోక్షదాయకుడు, రాజీవలోచనుడు, కరుణాపయోనిధి అయిన శ్రీరాముని పుట్టుకచే సుశోభితమైన అయోధ్య, అగ్ని, వాయు, కుబేర, కుమార తీర్థాలను, సూకర క్షేత్రం, శ్రీకృష్ణుని జన్మచే పవిత్రమైన మధుర, పుష్కర, సత్యతీర్థం, జ్వాలాదినేశ్వర, ఇంద్రతీర్థాలు, పశ్చిమ వాహిని అయిన సరస్వతి కురుక్షేత్రాలను దర్శించాను. తర్వాత తాప్తి, పయోష్ని, నిర్వింజ, మలయ, కృష్ణవేణి, గోదావరి, దండకవన, తామ్రచూడ, సదోదక, జావాభూమీశ్వర తీర్థాలు దర్శించి పర్వతరాజమైన శ్రీశైలం చేరుకున్నాను. ఆపై మహాతేజస్వి అయిన విష్ణు భగవానుడు శ్రీరంగనామం ధరించి వెలసిన మహాక్షేత్రాన్ని, మహిషాసురమర్దిని దుర్గమ్మ వెంకటి అని పేరు వెలసిన వెంకటాచలాన్ని దర్శించాను. అనంతరం చంద్రతీర్థ, భద్రవటం, కావేరి, కుటిలాచల, అవటోద, తామ్రపర్ణి, త్రికూట, కోలకగిరి, వశిష్ఠతీర్థ, బ్రహ్మతీర్థ, జ్ఞానతీర్థ, మహోదధి, హృషికేశ, విరాజ, విశాల, నీలాద్రి, భీమకూట, శ్వేతగిరి, రుద్రతీర్థ, పార్వతమ్మ తపస్సు చేసి శివయ్యను పొందిన ఉమావనాదులు చూశాను. అలాగే వరుణ సూర్య హంస తీర్థాలు మహోదధిని చూశాను. వీటిలో స్నానం చేసే అడవికాకి కూడా వచ్చే జన్మలో హంసగా పుడుతుందంటారు. అక్కడ ఒక రాక్షసుడు స్నానం చేసి దేవత్వాన్ని పొందాడని వినికిడి. తర్వాత విశ్వరూప, వంది తీర్థ, రత్నేశ, కుహకాచల తీర్థాలకు వెళ్ళాను. అక్కడి శ్రీమన్నారాయణను దర్శించిన వారికి కోటి పాపాలు దగ్ధమవుతాయి. వృషద్వతి, యమున అనే నదులు కూడా మానవ కళ్యాణకారులు.
వాటిలో స్నానం చేసి అక్కడి పుణ్యక్షేత్రాలు దర్శించాను. మహాకాళ, నీలకంఠ, అమరకంటక, చంద్రభాగ, వేత్రవతి, వీరభద్ర, గణేశ్వర, గోకర్ణ, బిల్వ, కర్మకొండ, సతారక తీర్థాల్లో స్నానం చేసి ఈ స్నానాల వల్ల మనిషి కర్మబంధనాల నుండి ముక్తుడవుతాడని విని సంతోషించాను. మునీంద్ర, మీ దయ వల్ల ఈ యాత్రలు చేసి ఇలా వెనుకకు వెళుతున్నాను. సాధుజనుల కృప ప్రాణుల్లో కళ్యాణకారిణి అయిన బుద్ధికి జన్మనిస్తుంది. ఒకవైపు తీర్థాలు, మరొక వైపు మీ వంటి సత్పురుషులు లోక కళ్యాణానికి పరమోపకారులు. ఉత్పద్యతే శుభా బుద్ధి సాధూనాం యదనుగ్రహ ఏకతః సర్వతీర్థాని కరుణాః సాధవోన్యతః అనుగ్రహాయ భూతానాం చరంతి చరితవ్రతాః. మహర్షి పొంగవ, మీరన్ని వర్ణముల వారికి గురుదేవులు, విద్యలోనూ వయసులోనూ శ్రేష్ఠులు. కాబట్టి చిరంతన కాలం నుండి వస్తున్న ఒక విషయం గురించి ఇంకెవరిని అడగను, మిమ్మల్ని అర్థిస్తాను. నా మనసు అత్యంత చంచలమైపోవుచున్నది. అది బ్రహ్మ విషయం అర్థం కాక వ్యాకుల పడుతున్నది. కాబట్టి నాకు జ్ఞాన సంపన్న వ్యక్తి వద్ద ఉండే శాంతిని, వివేకవంతుడైన శ్రేష్ఠ మనుషునికి అంతర్బాహ్య స్థితులు రెండింటా ఒకేలా ఉండే శుద్ధతని సంపాదించి పెట్టే సాధన తెలపండి అని ప్రార్థించాడు విశ్వంభర వైశ్యుడు. సహజంగా బుద్ధిమంతుడు, విద్యావేత్త, పైగా అన్ని యాత్రలు చేసిన వాడు కాబట్టి అతనికి ఏం కావాలో తెలిసింది, ఎవరిని అడగాలో కూడా తెలిసింది. ఈ విషయం లోమశ మహర్షికి కూడా తెలిసింది కాబట్టి ఆయన ప్రసన్న దృక్కులను వైశ్య శిఖామణిపై ప్రసారిస్తూ ఇలా ప్రవచించారు. ఓ వైశ్యవర్య, ఈ మనస్సు అత్యంత బలీయం. దీనికి వికారయుక్తతే నిత్య స్వభావం. మిక్కిలి బలం గల ఏనుగు పీలగా బక్కగా ఉండే మావటికి లొంగిపోయి నడుచుకునే విధంగా ఇంత బలమైన మనస్సు కూడా మన చెప్పు చేతల్లో ఉండాలంటే సత్సంగతి, ఆలస్యరహితమైన సాధన, తీవ్ర భక్తి యోగం, సద్విచారం అనే వాటి ద్వారా దాన్ని స్వాధీనం చేసుకోవాలి. ఈ సందర్భంలో నారద మహర్షి పూర్వజన్మ వృత్తాంతం మంచి జ్ఞానాన్ని ఇస్తుంది. ఆయనే నాతో ఇలా చెప్పారు. ఓ ముని, ప్రాచీన కాలంలో నేనొక శ్రేష్ఠ బ్రాహ్మణుని దాసీపుత్రుడను. ఆ బ్రాహ్మణ గృహంలో నాకు ఎందరో మహానుభావులతో, పుణ్యాత్ములతో సత్సంగతి లభించింది. ఒకమారు వర్షాకాలంలో కొందరు సాధుజనుల ఆ ఇంట ఉండుట తటస్థించింది. నేను వారికి మనఃపూర్తిగా వినమ్రంగా సకల సేవలు చేయడంతో వారు అత్యంత సంతుష్టులై నాకు ఒక మంత్రోపదేశం చేస్తూ ఇలా అన్నారు. వత్స, ఈ మంత్రోపదేశ ప్రభావం వల్ల నీ బుద్ధి అత్యంత నిర్మలమై లోక కళ్యాణకారైపోతుంది. అప్పుడు నీకు నీలోనూ ఇతరుల్లోనూ కూడా మహావిష్ణువే కనిపిస్తాడు. ఈ లోకంలోనూ పరలోకంలోనూ కూడా అనంతమైన ఆనందం ప్రాప్తిస్తుంది. ఈ విశ్వంలో అనేక ప్రకారాల దేవతా, పక్షి, మనుష్యాది జన్మలున్నాయి కదా. అవి కర్మచేత బంధించబడి ఉంటాయి. కర్మపాశబద్ధులై జన్మించిన మరల వేర్వేరు కర్మలను ఎవరికి వారుగా చేసి ఆ కర్మఫలాలను భోగిస్తూ సత్వగుణం వల్ల దేవతాయోనిలోను, రజోగుణం వల్ల మనుష్య యోనిలోను, తమోగుణం వల్ల ఇతరేతర యోనుల్లోనూ జన్మిస్తారు. విషయవాంఛలచే, వాసనలచే చివరికంటా కట్టబడి వాటికే కట్టుబడి జీవించిన ప్రాణి దేహాంతంలో మరల జన్మించడం, మరల మృతి చెందడం జరుగుతుంది. ఈ జన్మల్లో ఎక్కడో ఎప్పుడో చేసిన పుణ్యం దైవయోగం కలియడం వల్ల మనుష్య జన్మ ప్రాప్తిస్తుంది. ఈ జన్మ ఆ ప్రాణికి భగవంతుడిచ్చిన గొప్ప అవకాశం. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుని మహాత్ములను సేవించి వారి కృప వల్ల భగవానుడైన హరిని తెలుసుకోవాలి. అప్పుడు తాను అపార భవసాగరానికి రోగమనే మోహమనే తాళ్లతో కట్టబడి ఉన్నట్టు తెలుస్తుంది. ఆ పాశాలను ఛేదించుకుని ముక్తి ఎలా పొందాలో కూడా తెలుస్తుంది. ఈ భవసాగరాన్ని నుండి బయటపడదలుచుకున్న వారికి భగవన్నామ స్మరణను మించిన సాధనం మాకు కనబడలేదు. పాలను చిలకడం వల్ల నవనీతము, చెక్కను రాపిడి చెయ్యడం వల్ల అగ్ని పుట్టినట్లే మనసు మథనం చేస్తే అందులోనే దేవుడు పుడతాడు. అక్కడే ఆ ప్రాణిలోనే ఉండిపోతాడు. ఇలా పరమాత్మను చూసిన వాడే సుఖి. ఈ ఆత్మ నిత్యం, అవ్యయం, సర్వగామి, సర్వప్రాణి నివాసి. ఇది అప్రమేయం. ఇది స్వయంగానే జ్యోతిస్వరూపమే ప్రతి మనసులో వెలుగుతూ ఉంటుంది. కానీ ఆ మనసుకి దాని చేతికి దొరకదు. దీనికి నాశనం లేదు. పంచభూతాలలాగే ప్రపంచమంతటా ఉంటుంది. వాటితో కలిసి ప్రాణిలోనూ ఉంటుంది. అన్ని ప్రాణుల కన్నా ఒక మెట్టు పైనే ఉన్న ఆత్మ కన్నా ఎన్నో మెట్ల పైన ఉంటాడు పరమాత్మ. అయినా ఆయన సాధుజనాన్ని రక్షించడానికి దిగి వస్తూ ఉంటాడు, అనగా అవతరితుడవుతూ ఉంటాడు. స్వతహా నిర్గుణుడైన అజ్ఞానులకు త్రిగుణాత్మకునిగా కనిపిస్తాడు. ఎవరైతే భక్తి యోగం ద్వారా పరమాత్మను సంతుష్టపరచగలరో వారికైన దర్శనమిస్తాడు. అప్పుడు ఆ భక్తులు కృతార్థులవుతారు. ఆ పిమ్మట సర్వదా సర్వత్రా నిష్కామ భావంతోనే జీవిస్తారు. బంధనయుక్తమైన ఈ శరీరంతోనే ఉంటూ అహంకారాన్ని పరిత్యజించి స్వప్నప్రాయమైన ఈ జీవితంపై అప్పటిదాకా పెంచుకున్న మమతాశక్తులను పూర్తిగా తెగ్గొట్టుకునే శక్తి వారికి లభిస్తుంది. ఓ ఈ వత్స, కలలోకొచ్చే సంపద కానీ ధైర్యం కానీ స్థిరంగా ఉంటుందా? ఇంద్రజాలంలో నిజమెంత? శరత్కాల మేఘంలో సత్యమెంత? శరీరంలో నిత్యత ఎంత? ఈ దృశ్యమాన సమస్త చరాచర జగత్తు అవిద్యాకర్మ జనితమే. ఇది తెలుసుకుని నీవు మహాయోగివి కావలసి ఉన్నది. నీవు సిద్ధిని పొందగలవు. అవి నా వంటి దీనహీన ప్రాణిపై వాత్సల్యం కురిపించి ఆ సాధువులు వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను వారు చెప్పిన మార్గంలో ప్రతిదినం సాధన చేశాను. అచిరకాలంలోనే నేను నా అంతఃకరణలోనే ఒక ఆశ్చర్యజనక దృశ్యాన్ని చూడగలిగాను. శరత్కాలీన చంద్రుని వలె నిర్మలంగా ప్రతిక్షణం ఆనందాన్ని ప్రసాదించే ప్రకాశపుంజంగా చల్లగా ఉండి కూడా ప్రజ్వలితమగుతున్నట్టుగా ఉన్న ఒక మహాతేజం నాకు కనిపించి వెంటనే ఆకాశంలోని మెరుపులాగా మాయమైపోయింది. అప్పటి నుంచి నేను ఆ జ్యోతిపుంజాన్ని ధ్యానించడం, అది అలాగే కనబడుతూ ఉండడం, నేను వేరే ధ్యాస లేకుండా ఆ ధ్యాస దర్శనాలతోనే జీవించడం జరిగాయి. నా భూలోకవాసం పూర్తి కాగానే ఆ శరీరాన్ని విడిచి విష్ణులోకాన్ని చేరుకున్నాను. ఓ లోమశ బ్రాహ్మణోత్తమ, ఆ మహాప్రభువు సంకల్పం మేరకే నా జన్మము బ్రహ్మ ద్వారా తటస్థించింది. ఆ దేవాది దేవుని కృప వల్లనే నేను ఈనాడు లోక కళ్యాణ ఆసక్తి తప్ప ఇతరత్ర అనాసక్తుడనై మూడు లోకాల్లో మాటిమాటికి వీణ వాయించుకుంటూ పాటలు పాడుకుంటూ తిరగగలుగుతున్నాను. నా స్వామి చేయించే పనులకు ఒక సాధనంగా మనగలుగుతున్నాను అని తన అనుభవాన్ని మాకు అందించి దేవర్షి నారదుడు మమ్మ కృతార్థులను చేశాడు. ఆహా, ఇదా సత్సంగతి వల్ల లాభం, సత్సాంగత్య ఫలమని నేను ఆశ్చర్యపోయాను. ఓ వైశ్య సత్తమ, నీ మనసు ఇప్పటికే విశుద్ధమై నిర్మలమై శాంత స్వభావయుక్తమై ఉంది. ఇక నీకు కావలసింది సత్సంగతి, అచంచలమైన భక్తి. ఓయి ధర్మజ్ఞ, సాధు సంగతి వల్ల అనేక జన్మల్లో చేసిన పాపాలు శరత్కాలం రాగానే వర్షాలు కడమట్టినట్టు ఇంకిపోతాయి. అతస్తే సాధు సంగత్యా భక్త్యా చ పరమాత్మనః విశుద్ధం నిర్మలం శాంతం మనో నిర్వృతి మేష్యతి. అనేక జన్మజనితం పాతకం సాధు సంగమే క్షిప్రం నశ్యతి ధర్మజ్ఞ జలానాం శరదో యథా. అప్పుడు ఆ వైశ్యశిఖామణికి లోమశ మహర్షి వృషోత్సర్గం చేయనిదే ధర్మార్థ కామాలలో ఏ పురుషార్థం రాణించదని, మంచు బిందువులు కాని వడగళ్ళు కాని నేలపై పడి దండగైపోయినట్లు వృషోత్సర్గ సహితం కాని కర్మలన్నీ వ్యర్థమవుతాయని, వృషోత్సర్గం అశ్వమేధ యాగంతో సమానమైన పుణ్యమిస్తుందని, నిజానికి వృషోత్సర్గం వంటి హితకారి వేరొకటి లేనే లేదని, ఇంద్రదేవుని సాన్నిధ్యాన్ని కూడా అది సంపాదించి పెట్టగలదని చెప్పాడు. వెంటనే పుష్కర తీర్థానికి పోయి వృషోత్సర్గ కర్మను సంపన్నం చేసి ఆ తర్వాతే ఇంటికి వెళ్ళమని ఆదేశించాడు. విపశ్చిత్తు తన రాజుగారి కథ ఇంకా ఇలా చెప్పాడు. తర్వాత ఆ వైశ్యోత్తముడు అన్ని యజ్ఞాలు సంపూర్ణం చేయి వరాహస్వామి వెలసిన పుష్కర తీర్థానికి పోయి అక్కడ సలక్షణంగా వృషోత్సర్గ కర్మ సంపన్నం చేశాడు. తదనంతరం లోమశ మహర్షి ఆదేశం మేరకు ఆయన సాంగత్యంలోనే మరిన్ని తీర్థాలు దర్శించాడు. నీలవృషభానికి వివాహం చేశాడు. ఇలా ఎంతో పుణ్యాన్ని ఆర్జించి దేహాంతంలో శ్రేష్ఠ విమానానికి దివ్యలోకాల్లో పెద్ద కాలం పాటు అన్ని భోగాలు అనుభవించి మరలా పుడమపై పుట్టవలసి వచ్చినప్పుడు వీరసేన రాజవంశంలో జన్మించి మాకందరికీ మహారాజయ్యాడు. మంత్రిగారి ప్రసంగాన్ని విని బ్రాహ్మణుడు ఆశ్చర్యచకితుడైనాడు. ఆ తర్వాత రాజుని మనసారా దీవించి రాజసేవకులు వెంటరాగా తన ఇంటికి వెళ్ళాడు. ఇంతవరకు వీరవాహన మహారాజుకు వినిపించిన వశిష్ఠ ప్రజాపతి ఇంకా ఇలా ఉపదేశించాడు. ఓ రాజా, అన్ని కర్మల్లోకి శ్రేష్ఠ కర్మ వృషోత్సర్గ కర్మయే. ఆ కర్మను చేసిన వారు యమరాజుకి భయపడనవసరం లేదు. అలాగే స్వర్గప్రాప్తికి కూడా వృషోత్సర్గమే చక్కటి మార్గం. వృషోత్సర్గ సమంకించిత్ సాధనం నదివహ పరం. ఒక్క అపవాదం మాత్రం ఉంది. పుత్రుడు భర్త అంతా ఉండగా మరణించిన స్త్రీకి కర్మ చేసినప్పుడు వృషోత్సర్గం చెయ్యరాదు. పాలిచ్చే ఆవుని దానమియ్యాలి. గరుడ, వశిష్ఠుని వచనాలు విని వీరవాహనుడు మధురకు మరలి వచ్చి వృషోత్సర్గం చేశాడు. అతడు మరణించాక యమదూతలు వచ్చి కాలపురి వైపు సగౌరవంగా కొనిపోతున్నప్పుడు అతడు, ఇక్కడేదో శ్రాద్ధదేవ నగరం ఉంటుందని విన్నాను, ఎక్కడా కనిపించదేమని వారినే అడిగాడు. వారు వెంటనే అది పాపాత్ములను పాపశుద్ధి కోసం కొనిపోయే చోటని, ధర్మాధర్మ వివేచన చేసి యమధర్మరాజు శిక్షలు వేసే ప్రదేశం అదేనని, కానీ వీరవాహనుని వంటి పుణ్యాత్ములకు ఆ నగరంతో పని ఉండదు కాబట్టి అది కనబడదని, అసలు ఆ దారిలో తగలదని వినమ్రంగా బదులిచ్చారు. మరుక్షణంలో దేవగంధర్వ పరివేష్టితుడై దివ్యరూపధారి అయి ప్రశాంత కాంతులను వెదజల్లుతూ యమధర్మరాజే అతనికి దర్శనమిచ్చాడు. వెంటనే ఆ రాజు చేతులు జోడించి ప్రణామం చేసి ఆయన్ను అనేక విధాల కీర్తించి సంతుష్టపరిచాడు. యమధర్మరాజు కూడా రాజుతో మర్యాదగా మాట్లాడి తన దూతలతో ఆ రాజును సర్వభోగాలు సుఖాలు సులభంగా లభించే దేవలోకానికి కొనిపొమ్మని ఆదేశించాడు. వీరవాహన మహారాజు మరింత వినమ్రుడై, ఓ దేవా, మీ దర్శనాన్ని ఈ విధంగా పొందడానికి, ఆపై స్వర్లోక సౌఖ్యాలను అందడానికి నేను ఏ పుణ్యకార్యాలు ఆచరించి అర్హత సంపాదించానో నాకు తెలియరావడం లేదన్నాడు. యమధర్మరాజు కూడా మరింత ప్రసన్నుడై, ఓ రాజా, నువ్వు దాన యజ్ఞాది అనేక పుణ్యకార్యాలు శ్రద్ధాభక్తులతో నిర్వర్తించడమే కాక వశిష్ఠదేవుని దయ వల్ల మధురలో పెద్ద ఎత్తున వృషోత్సర్గం కూడా చేశావు. మహారాజా, మానవులు ఏ పాపం చేయకుండా కాసింత ధర్మాన్ని సమ్యక్ రూపంతో పాలించిన బ్రాహ్మణుల దేవతల కృప వల్ల ఆ పుణ్యం అధికాధికమైపోతుంది. ధర్మః స్వల్పోపి నృపతే యది సమ్యగ్ ఉపాసితః ద్విజదేవ ప్రసాదేన సయాతి బహువిస్తరం. నువ్వు బహుపుణ్యకార్యాలే చేశావు, నీకు నా ఆశీస్సులంటూ యమధర్మరాజు అంతర్ధానం చెందాడు. వీరవాహనుడు స్వర్గలోకానికి కొనిపోబడ్డాడు. పక్షిరాజా, వృషోత్సర్గ నామక యజ్ఞ మహత్యాన్ని విస్తారపూర్వకంగా విన్నావు కదా. ప్రాణుల పాపకర్మలను సమాప్తం చేసే ఈ ఆఖ్యానాన్ని చదివినవారు విన్నవారు పాప విముక్తులవుతారు అని శ్రీహరి గరుత్మంతునికి ఉపదేశించాడని సూతుడు శౌనకాది మహామునులకు చెప్పసాగాడు. ఓం శాంతి శాంతి శాంతి.